క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. ఈ దినము మరి ఒకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. లెంట్ డేస్లో మనం 31వ దినములోనికి మనం వచ్చి ఉన్నాము. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి మరి యొక్క నూతన దినమును దయా కిరీటముగా మాకు ధరింపజేసి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన విధానమును బట్టి మీకు స్తోత్రములు. ఈ ఉదయకాలము చదవబడినటువంటి లేఖన భాగమును మీరే మా అందరికీ బోధించి నేర్పించమని యేసయ్య నామంలో మిక్కిలి వినయంగా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క లోకానికి శరీరధారిగా వచ్చి 2025 సంవత్సరాలు అవుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క లోకంలోనికి శరీరధారిగా శాంతి సమాధానకర్తగా లోకానికి వస్తాడని ప్రవచనాలు ఉన్నాయి. అందుకనే యెషయా గ్రంథంలో 9వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు అధిపతి. సమాధానకర్తగా, సాత్వికుడుగా, దీనుడుగా ఈ యొక్క లోకానికి రావాల్సి ఉన్నది. ఆయన భుజం మీద రాజ్యభారం, ఇవన్నీ కూడా ప్రవచనాల నెరవేర్పు జరుగుతూ ఉంది. లూకా సువార్త 19వ అధ్యాయము, మత్తయి సువార్త 21వ అధ్యాయము, మార్కు సువార్త, యోహాను సువార్తల్లో కనుక మనం పరిశీలన కనుక చేసినట్లయితే, ఆయన ఆదివారమున తాను మరణించబోయేటువంటి శుక్రవారమునకు ముందు వచ్చేటువంటి ఆదివారమున ఆయన యెరూషలేము జయప్రవేశము చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క జయప్రవేశమునకు సంబంధించి లూకా సువార్తలో కనుక మనం పరిశీలన కనుక చేసినట్లయితే, లూకా సువార్త 19వ అధ్యాయము 35 నుండి కొన్ని లేఖన భాగాలు మనం కనుక చదువుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అందుకు వారు, ఇది ప్రభువునకు కావలసి ఉన్నది అని అడిగిరి. 32వ వచనాన్ని కూడా 32 నుండి చదువుతాను చూడండి. పంపబడిన వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టే కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు, మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు వారు, ఇది ప్రభువునకు కావలసి ఉన్నది. తరువాత వారు యేసునొద్దకు దానిని తోలుకుని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి. ఒలీవల కొండ దిగు చోటికి ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యుల సమూహం అంతయు సంతోషించుచు, ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడును గాక, పరలోక మందు సమాధానమును సర్వోన్నతమైనటువంటి స్థలములలో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నింటినీ మహాశబ్దముతో దేవుని స్తోత్రము చేయసాగిరి. చూడండి, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప జయప్రవేశం. యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేము యొక్క జయప్రవేశం చేస్తూ ఉన్నారు. జయప్రవేశం చేయడానికి అక్కడ ఉన్నటువంటి కొద్ది మంది ప్రజలు, కొంతమంది పరిసయ్యులు కావచ్చు, శాస్త్రులు కావచ్చు, అందరూ కూడా ఆ గుంపులో ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ గుంపులో ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ స్తోత్రము చేయించినటువంటి సమూహంలో కొందరు పరిసయ్యులుండి, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుమని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన యెడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాను అంటాడు. కాబట్టి ప్రియమైన దైవజనమా, యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఆయన సాత్వికుడుగా, దీనుడుగా ఈ యొక్క లోకానికి వచ్చాడు. మనం కనుక దినవృత్తాంతముల గ్రంథము 22వ అధ్యాయము మొదటి నుండి 10 వచనాలు కనుక మనం పరిశీలన కనుక చేస్తే, దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోను యొక్క పట్టాభిషేకం రాజుగా చేసి ఆయనను పట్టాభిషేకం చేయడానికి యెరూషలేమునకు ఆయనను తన గాడిద మీద ఎక్కించి తీసుకుని వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. కంచర గాడిద రాయబడింది అక్కడ. కాబట్టి తన గాడిద మీద, సొంత గార్ధాబు మీద ఆయన ఎక్కి యెరూషలేమునకు వస్తూ ఉన్నాడు. ఈ సొలొమోను నీతి సమాధానములకు సమాధానకర్తగా, సమాధాన రాజుగా ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క రాజు ఎప్పుడు కూడా, రాజు అనేటువంటి వాడు గుర్రం ఎక్కి వస్తాడు. గుర్రము దేనికి? యుద్ధానికి సాదృశ్యం. కానీ గాడిద సాత్వికము, దీన మనసు, రాజుతోటి సమాధానకర్తగా, సమాధానకరమైనటువంటి పరిపాలన చేయడానికి సాదృశ్యంగా గాడిద చూస్తూ ఉన్నాం. కాబట్టి గాడిదని ఎక్కి రాజులు వచ్చేటువంటి వారు సమాధానంతో ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి అనేటువంటి ముంగుర్తుగా వచ్చేటువంటి వారు. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క లోకాన్ని, సర్వలోకమును ఆయన పరిపాలించబోతున్నారు. సాత్వికుడై, నెమ్మది కలిగిన వాడై, దీనుడై ఆయన పరిపాలించడానికి రాజ్యాన్ని గురించి ఆయన పూర్వము చెప్పినటువంటి ఆ యొక్క ప్రవచన నెరవేర్పుగా ఆయన గాడిదను, గాడిద పిల్లని ఎక్కి వస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తమ బట్టలు వాటి మీద గాడిద మీద వేసి కూర్చుండబెట్టారు. అలానే దారి పొడవునా బట్టలు పరిచారు. ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని హోసన్నా జయము. హోసన్నా అనేటువంటి మాటకు అర్థము ఏమిటి అంటే, ఆపదలో ఉన్నటువంటి మమ్మను ఇప్పుడే రక్షించు అనే కేక రాజుని బట్టి దేవునికి వేసేటువంటి కేక. కాబట్టి హోసన్నా జయము, హోసన్నా జయము అని వారు ఆ కేకలు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ రాజ్యంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి శ్రమలను బట్టి, ఆపదలను బట్టి వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు హోసన్నా జయము అని కేకలు వేస్తుంటే అది రాను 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 ఏమైపోయిందంటే అది ఒక welcome చెప్పేటువంటి స్లోగన్గా, welcome చెప్పేటువంటి స్లోగన్గా మారిపోయింది. కానీ దానిలో ఉన్నటువంటి అర్థం చాలా అద్భుతమైనటువంటిది. కాబట్టి మాకు రాజు నీవే, మాకు సమాధానకర్త నీవే, మా కొరకు పాపముల నుండి రక్షించడానికి వచ్చినటువంటి వాడు నీవే అయినటువంటి అర్థంతో వారు అరుస్తూ ఉన్నారు. కానీ అది కొంతమందికి అర్థం తెలుసు, కొంతమందికి అర్థం తెలియదు. ఆయన శిష్యులు హోసన్నా జయమనేటువంటి ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడును గాక అని మాట్లాడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన బాహాటముగా నేను మెస్సయ్యాను అనేటువంటి ఆ యొక్క ప్రవచన నెరవేర్పు కొరకు ఆయన గాడిదనెక్కి వస్తున్నాడు. అనేకులు తెలుసుకోవాలని ఆయన యొక్క ధైర్యము, ఎంత ధైర్యము, ఎంతో ధైర్యంతో ఆయన యెరూషలేము ప్రవేశము చేసి ఉన్నాడు. బహిరంగంగా ప్రవేశం చేశాడు, బహిరంగంగా మెస్సయ్యానని ప్రకటించుకున్నాడు. కానీ అనేక మంది అక్కడ కూర్చున్న వారు ఎవరు కూడా ఆయనను ఏం చేస్తున్నారట, గుర్తించలేకపోయారు. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఈరోజు యెరూషలేము అనేటువంటిది మన యొక్క హృదయానికి తీసుకుంటే మన యొక్క హృదయంలో శాంతి రాజు, సమాధానకర్త అయినటువంటి రాజు పరిపాలన చేయాలి. ఈ యొక్క పరిపాలనలోనికి నీవు నేను ఆయన అధికారానికి ఒప్పుకోవాలి, లోబడాలా. కాబట్టి సాత్వికుడు, దీనుడైనటువంటి ప్రభు అయినటువంటి క్రీస్తు మన హృదయంలో ఏలాలి అని ఆయన చిత్తము, ఆయన కోరిక. అక్కడ ఉన్నటువంటి యెరూషలేం వారు ఆ రోజు అయితే స్వాగతించారు, కొందరు వ్యతిరేకించారు, ఆయన సిలువ వేసి చంపేశారు. కానీ ఈరోజు ప్రభువుని గురించినటువంటి తెలుసుకున్నటువంటి మనము ఆయన దేవుడుగా, నీతిపరుడుగా, న్యాయవంతుడుగా, ఆయన ఈ యొక్క లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయి తిరిగి లేచినటువంటి వ్యక్తిగా మనం గుర్తించాం కదా. ఈరోజు మన హృదయం అనేటువంటి యెరూషలేము, మన హృదయం అనేటువంటి ఈ యొక్క ఆలయంలోనికి ప్రభువుని ఆహ్వానించి శాంతి రాజుగా స్థాపన చేయగలుగుతావా? శాంతి సమాధానాలు మన హృదయంలో నింపడానికి ఆయన ఈ లోకంలోనికి వస్తూ మన దగ్గరికి వచ్చినాడు. కాబట్టి శాంతి సమాధానాలను అనుగ్రహించేటువంటి దేవుని దగ్గరికి మనం రాగలుగుదామా, వస్తామా? ఆయనతోటి ఆయన రాజుగా మనము ప్రతిష్ఠ చేసి మన హృదయంలో ఏలమని చెప్పడానికి ఏమైనా ఛాన్స్ మరి మీరు ఇస్తారా? ప్రభు ఏలడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన యొక్క శాంతి, సమాధానం, నీతి, యథార్థత, పరిశుద్ధత కాబట్టి అది మన హృదయంలోనికి వచ్చినప్పుడు మనం భాగ్యవంతులం అవుతాము, మనం భాగ్యవంతులం అవుతాము. ఆయన వచ్చి 2025 సంవత్సరాలు దాటి వెళ్ళిపోయింది. మరలా ఆయన రాబోతున్నాడు, లోకానికి తీర్పు తెరిచిపోతున్నాడు. ఈరోజు హృదయం అనేటువంటి ఈ యొక్క ఆలయంలోనికి ఆయన ఆహ్వానించడానికి ఇష్టపడినట్టయితే దేవుడు నిన్ను చూసి సంతోషిస్తున్నాడు. దేవుడు నిన్ను చూసి సంతోషిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. ఈ కాలము రాజుగా మీరు యెరూషలేములోనికి సాత్వికుడైనటువంటి రాజుగా, సమాధానకర్త అయినటువంటి రాజుగా యెరూషలేము జయప్రవేశం ఎలా చేశారో మేము విన్నాము. మా హృదయం అనేటువంటి ఆలయంలోనికి మిమ్మలను శాంతి రాజుగా స్థాపించడానికి ఇష్టపడిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, నీ కృపలో ఈ దినమంతయు మమ్మల్ని వర్ధిల్లింపచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Good morning. Praise the Lord.